మల్లిక విషయంలో రమ్య చేసిన పనికి ఒక్కసారిగా పెద్ద ట్విస్టే జరిగింది. రమ్య భానుమతికి మల్లికను అప్పచెప్పేసింది. అందులోనూ రమ్యని భానుమతి అంతలాగా నమ్మించుంటుంది, అనాథాశ్రమంలో జాయిన్ చేపిస్తాం మేము, అనాథాశ్రమం నడిపేది అన్నట్టుగా. అయితే పాపను తీసుకొని ఇచ్చేస్తుంది. పాప ఏమో రమ్యని వదలదు. ఒక కన్నతల్లిలాగా ఫుల్గా ఎమోషనల్ అయిపోతుంది అనమాట రమ్య కూడా. ఏంటి ఈ పాపతో నాకు అంత కనెక్షన్, నన్ను వదిలిపెట్టి వెళ్ళడం లేదు అంటే, ఇక భానుమతి ఉండి ఇన్ని రోజులు మీతోనే ఉంది కదా అందుకే ఏడుస్తుందేమోలే అన్నట్టు పాప చాలా గుక్కపెట్టి ఏడ్చేస్తుంది, వదలదు. తన చీరను పట్టుకొని వదలకుండా గట్టిగా పట్టుకుంటుంది. అంత చిన్న పాప ఆ భానుమతి దుర్మార్గులాన్ని కనిపెట్టేస్తుంది అనమాట. అయితే ఆ సీన్ మొత్తం మైత్రి వీడియో తీస్తూ ఉంటుంది. ఎప్పటికైనా నాకు ఉపయోగపడుతుంది, ఆ ఆదికేశవుని పులి మేక ఆట ఆడుకోవాలని నాకు ఇది అస్త్రంలా పనిచేస్తుంది అన్నట్టుగా. అయితే ఇక ఆ వీడియోని ఈ భానుమతికి కూడా చూపిస్తుంది అనమాట. ఇదెందుకండి మరి నా గురించి తెలిసిపోదా అని భానుమతి అడిగితే ఏం తెలీదు అని, సరేలే నా పని అయ్యేంత వరకు ఆ వీడియో నీ దగ్గరే ఉంటుంది, తర్వాత ఎలా డిలీట్ చేయాలో నాకు తెలుసులే అని భానుమతి అనుకుంటుంది అనమాట. ఇక బుజ్జి దగ్గరికి వెళ్ళి, సారీ నాన్న, నువ్వు నాకు దగ్గర అవ్వాలంటే ఆ మల్లిక నీకు దగ్గర కాకూడదు, అందుకే పంపించేశానన్నట్టు చెప్తుంది. నిద్ర లేవగానే బుజ్జి పాప కనిపించడం లేదని బోరు బోరు నేడుస్తాడు. పాప వల్లనే తను నార్మల్ స్థితికి వచ్చాడనమాట. తన ఆరోగ్య పరిస్థితి కుదుటపడింది. ఇప్పుడు పాపే లేకపోతే తన పరిస్థితి మరీ దారుణం అయిపోతుంది. మరలా మొదట్లాగే వచ్చేస్తుంది అనమాట తన ఆరోగ్య పరిస్థితి. ఆ విషయం ఈ రమ్యక తెలీదు, ఆదికేశవకు ఒక్కటే తెలుసు. ఇప్పుడు మెడిసిన్ లేకుండా బుజ్జి హ్యాపీగా ఉన్నాడు. కానీ ఇంకా మెడిసిన్ అవసరం పడే సమయం వస్తుంది, పరిస్థితి వస్తుంది. మల్లికే బుజ్జికి పెద్ద మెడిసిన్ లాంటిది. ఇక మల్లిక కోసం అంత ఊరంతా వెతుకుతూ ఉంటారు. ఇక ఆదికేశవ పిన్ని రమ్యని అడుగుతుంది, నీకేమైనా తెలుసా? నాకు అస్సలు తెలియదు అన్నట్టు నిజాన్ని దాచేసి మొత్తం కథని ఒక మలుపైతే తిప్పిందనమాట. రమ్య తన కొడుక్కి మేలు చేస్తున్నాను అనుకొని తనకు తెలియకుండానే బుజ్జికి పెద్ద హాని అయితే చేసేసిందని చెప్పొచ్చు.